Hi everyone, this is Ravula Rammohan Reddy. మరి ఈరోజు తెలంగాణ ఏపీ సంబంధించి అప్డేట్ చూస్తే మరి పాఠ్యపుస్తకాల్లో జయ జయ హే తెలంగాణ, తెలంగాణ తల్లి చిత్రం కూడా ముద్రణ జూన్ 12 నుంచి విద్యార్థులకు పంపిణీ. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠ్యపుస్తకాల్లో తెలంగాణ గీతం కావచ్చు, జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతం, అలాగే మరి ఇతరత్ర అంశాలు మార్పులు చేర్పుల విషయం, మరి కొత్త పాఠ్యపుస్తకాలు ముద్రించిన విషయం తెలిసిందే. మరి సంబంధించిన ఈ అకాడమిక్ ఇయర్ విద్యార్థులకు పంపిణీ చేయనున్నారు. తెలంగాణ తల్లి చిత్రంతో పాటు మరి రాష్ట్ర గీతం జయ జయ తెలంగాణ కూడా మరి పాఠ్యపుస్తకాలు పొందుపరిచారు. ఈ బుక్స్ కూడా నిన్న అన్ని మండల కేంద్రాలకు కూడా చేయడం జరిగింది. ఇక రేపు జీపీఓ పరీక్ష మన గ్రామ పంచాయతీ ఆఫీస్కి సంబంధించి మరి వెబ్సైట్లో హాల్ టికెట్లు, ప్రతి జిల్లాలో ఎగ్జామ్ సెంటర్లు ఏర్పాటు పూర్తి చేసిన అధికారులు. మరి జీపీఓ నియామక పరీక్షకు ప్రభుత్వం ఏర్పాటు పూర్తి చేసింది. ఈ నెల 25న అంటే రేపు మే 25న నిర్వహించనున్న స్క్రీనింగ్ టెస్ట్కు ప్రతి జిల్లాలో పరీక్షా కేంద్రం ఏర్పాటు చేసింది. మరి వీఆర్ఓ వీఆర్ఏలందరికీ ఎగ్జామ్ రాసేందుకు అవకాశం కల్పించింది. మొత్తానికి హాల్ టికెట్లు కూడా ఆల్రెడీ డౌన్లోడ్ అయ్యాయి కాబట్టి రేపు ఎగ్జామ్ ఉంది. ఇక రేపు తెలంగాణలో మరొక ఎగ్జామ్ కూడా రేపు డీసెట్ కూడా ఎగ్జామ్ ఉంది. మరి డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కోసం, మరి అలాగే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కోసం కూడా రేపు English medium, Telugu medium, Urdu medium, అలాగే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా డిపిఎస్సి కూడా నిర్వహిస్తున్నారు. రేపు ఎగ్జామ్ ఉంది. దాదాపు ఈసారి రికార్డ్ స్థాయిలో మరి 44,000 అప్లికేషన్ రావడం తెలిసిందే. దాదాపు 44,000 అప్లికేషన్లు ఈసారి రావడం జరిగింది. సో దాదాపు 40,000 మంది వరకు మనకు పరీక్షకు హాజరయ్యే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక ఏపీ సంబంధించి అది మనం గతంలో చెప్పుకున్నాం, AP DSC పరీక్షలు వాయిదా పడే అవకాశం ఉంది, ఖచ్చితంగా అభ్యర్థులు ప్రిపేర్ కావాల్సిందే అని. అనవసరంగా యూట్యూబ్ ఛానల్స్ గందరగోళ పడకుండా ఖచ్చితంగా ఎగ్జామ్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. గతంలో మనం పేర్కొన్నాం, దాదాపు ఎగ్జామ్స్ ఉంటుందనే వాయిదా పడదు, వాయిదా సంబంధించి వార్తలు వినకండి అని మా గతంలో చెప్పడం జరిగింది. కోర్టు కూడా జోక్యం చేసుకోవు, ఎందుకంటే గతంలో చాలాసార్లు చూసాం మనం, వాయిదా విషయంలో కోర్టులు ఎప్పుడు కూడా జోక్యం చేసుకోవు. టెట్ వేరు, డిఎస్సి వేరు. ఎందుకంటే టెట్ నిర్వహించిన డిఎస్సి అనేది ప్రభుత్వ విధానపరమైనప్పటికీ కోర్టులు అలా ఆదేశించరు. ఒకవేళ టెట్ పెట్టారు ఆదేశించినప్పటికీ డిఎస్సి వాయిదా వేయాలని ఏ కోర్టు కూడా చెప్పదు. ఎందుకంటే టెట్ వేరు, డిఎస్సి వేరే అంశం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఆ రకంగా ఆదేశించదు. కాబట్టి డిఎస్సి పరీక్షను వాయిదా వేయలేం స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించిన తర్వాతే డిఎస్సి నిర్వహించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. డిఎస్సి పరీక్షను వాయిదా వేయలేమని పేర్కొంది. ప్రభుత్వమే అధికారికంగా వేయాలి కానీ కోర్టు మాత్రం అక్కడే పరీక్షలు వాయిదా వేయాలని ఎక్కడ కూడా చెప్పవు. కాబట్టి ప్రభుత్వం డిసిషన్ తీసుకోలేదు కాబట్టి మరి ఇక కోర్టు కూడా చెప్పింది కాబట్టి దాదాపు ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. గతంలో చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా మరి ఎగ్జామ్స్ నిర్వహించాలని అంటే నిర్వహించుకోవచ్చని, ఎలాంటి ఆటంకాలు లేవని చెప్పడం జరిగింది. ఇక టెట్ స్కోర్ లేకుండా డిఎస్సికి అనుమతించాలన్న పిటిషన్కు డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు. అంటే టెట్ పెట్టిన తర్వాత డిఎస్సి పెట్టి, లేదంటే మేము కొత్తగా టెట్ క్వాలిఫై కాని వారి కోసం కూడా మరి డిఎస్సిలో ఛాన్స్ ఇవ్వాలని పేర్కొంటే సుప్రీంకోర్టు అయితే తిరస్కరించింది. ఎందుకంటే నోటిఫికేషన్లో తెలంగాణ డిఎస్సి కూడా విషయం, తెలంగాణలో అఫీషియల్గా మనకు టెట్ సంబంధించి ఫైనల్ ఇయర్ వాళ్ళకి అవకాశం ఇచ్చారు డిఎస్సికి. అంతేకాకుండా టెట్ సంబంధం లేకుండా డిఎస్సి ఎట్టి పర్సెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఎన్సీఈటీ జాతీయ విద్యా విధానం ప్రకారం 2011 నుంచి డిఎస్సి రాయాలంటే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒకవేళ డిఈడి బీఈడి ఫెయిల్ అయినప్పటికీ, అంటే ఒకవేళ ఫైనల్ ఉన్నప్పటికీ అప్లై అవుతుంది కాబట్టి టెట్ ఖచ్చితంగా టెట్ స్కోర్ ఉండాలి. కాబట్టి మరి ఇక్కడ మనకు ఆల్రెడీ తెలంగాణ డిఎస్సి సమయంలో కూడా మొదటగా ఎడ్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాతనే వాళ్ళు ఎడ్ చేసుకున్న తర్వాతనే మరి వాళ్ళ సంబంధించిన హాల్ టికెట్లు వచ్చిన విషయం తెలిసింది. కాబట్టి మరి టెట్ సంబంధించి టెట్ పాస్ అయితేనే ఇక్కడ ఎలిజిబుల్ అని, కాబట్టి మేము అనుమతి ఇవ్వలేమని ఇక్కడ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మొత్తానికి షెడ్యూల్ ప్రకారం మనకు జూన్ 6 నుంచి పరీక్షలు జరగనున్నాయి. ఎగ్జామ్ సెంటర్స్ కూడా మరి మనకు తెలంగాణలో హైదరాబాద్, ఖమ్మం ఆప్షన్స్ ఇచ్చినప్పటికీ ఇప్పుడు ఒక వచ్చిన లిస్ట్లో మాత్రం లేదు. ఖచ్చితంగా సాయంత్రం వరకు క్లారిటీ వస్తుంది. పూర్తి స్థాయిలో మనకు సెంటర్ కూడా సాయంత్రం వరకు వస్తుంది. డిఎస్సి పరీక్షలకు సంబంధించిన పరీక్షా కేంద్రాల ఎంపికలు అధికారులు నిమగ్నమయ్యారు. మరి ఇప్పటికే దాదాపు ఎంపిక ప్రక్రియ పూర్తి చేసినట్టు సమాచారం. మరి శనివారం మొత్తం కేంద్రాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉందన్నట్టు మొత్తం 82 కేంద్రాలు పరీక్షల నిర్వహణకు అంగీకరించాయని, ఏ ఏ జిల్లాలో వారు పరీక్షల నిర్వహణ కేంద్రాలు ఇస్తారు, ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు అంశంపై శనివారం క్లారిటీ వస్తున్నారు. తెలంగాణ డిఎస్సి అప్పుడు మనం అప్పుడు డిమాండ్ చేయడం జరిగింది. మన తెలంగాణ డిఎస్సి సంబంధించి జూలై 17 నుంచి, అంటే ఒకరోజు ఆలస్యంగా జూలై 18 నుంచి ప్రారంభమైన మనకు ఆల్రెడీ జూన్ 3, 4 షెడ్యూల్ ప్రకారం మనకు మొత్తం డీటెయిల్స్ కూడా రావడం జరిగింది. దాదాపు మనకు 15 రోజుల ముందే మనకు 33 జిల్లాల వారీగా మనం కూడా అప్పుడు షెడ్యూల్ అడగడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం మనకు అప్పుడు ఎగ్జామ్ జరగడం జరిగింది. ఖచ్చితంగా అన్ని జిల్లాల వారీగా మనం ముందస్తుగానే మనకు 15 రోజుల ముందుగానే మనకు షెడ్యూల్ ఇచ్చారు. మరి ఏపీలో మాత్రం ఖచ్చితంగా జూన్ 6 అంటే ఇప్పటికి ఇచ్చేది ఉంటే ఖచ్చితంగా ఈ రోజు రేపు పూర్తి స్థాయిలో జిల్లాల వారీగా ఇస్తే కూడా అభ్యర్థులు వెసులుబాటు. ఎందుకంటే జూన్ 6 నుంచి జూలై 6 అంటే దాదాపు ముందున్న వాళ్ళు, వెనక ఉన్న వాళ్ళు, లాస్ట్ ఉన్న వాళ్ళు కూడా ప్రిపేర్ దొరుకుతుంది, టైం దొరుకుతుంది. కాబట్టి ముందస్తుగానే మనకు జిల్లాల వారీగా అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో అంటే ఉమ్మడి జిల్లాల 13 జిల్లాల వారీగా మరి ఏ రోజు ఏ షెడ్యూల్ ఏ ఎగ్జామ్ నిర్వహిస్తారని మరి షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే 2-3 రోజులు అక్కడ ఉంది. ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి పరీక్షా కేంద్రాల అవైలబిలిటీపై సామర్థ్య వివరాలు జిల్లాల వారి అభ్యర్థులకు కేంద్రాలు కేటాయిస్తామన్నారు. ముందుగా ఎవరికి పరీక్షలు నిర్వహిస్తామనేది కూడా త్వరలో వెల్లడిస్తామన్నారు. ముందుగా ఎవరికైతే ఖచ్చితంగా కొన్ని ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అని వరుసగా ఎక్కడ కూడా మనం నిర్వహించలేదు. మనకు కూడా మధ్యలో స్కూల్ అసిస్టెంట్, ముందు ఎస్జిటి, తర్వాత ఎస్జిటి కూడా ఉంటుంది కాబట్టి అక్కడ కూడా అట్లే ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక మరొక ఇది చూస్తే మరి రేపు డీసెట్ సంబంధించి చెప్పడం జరిగింది. అలాగే తెలంగాణ టెట్ కూడా మనకు జూన్ 15 నుంచి ప్రారంభం కాబోతుంది. మనకు జూన్ 3 లోపు, జూన్ 2 లేదా 3వ తేదీ లోపు మనకు సంబంధించిన మనకు 33 జిల్లాల వారీగా టెట్ సంబంధించి పూర్తి షెడ్యూల్ రానుంది. జూన్ 9 నుంచి టెట్ సంబంధించిన హాల్ టికెట్లు కూడా రానున్నాయి. మొత్తానికి ఇది అప్డేట్. ఖచ్చితంగా తెలంగాణ డిఎస్సి కూడా త్వరలో మనకు ప్రభుత్వం నుంచి అధికారికంగా క్లారిటీ రానుంది. మనం ఆల్రెడీ ఖచ్చితంగా 10,000 పోస్ట్తో డిఎస్సి వేయాలని మనం కూడా విద్యాశాఖ అధికారులు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. టెట్ ముగిసి పరీక్షల రిజల్ట్ వచ్చే లోపు అయినా లేదా టెట్ పరీక్షల ముగిసిన నాటికైనా ఖచ్చితంగా ప్రభుత్వం అయితే డిఎస్సి పైన ముందస్తుగా క్లారిటీ ఇస్తే అభ్యర్థులు కూడా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం 10,000 పోస్టులకు తగ్గకుండా మరి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని మనం కూడా మరి విద్యాశాఖ అధికారులకు అయితే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.